బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశూన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఏఎస్వి ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్, అల్లాహ్ సహాయం వచ్చిందనే ఈ ట్రస్టు మనం నాలుగు సంవత్సరాలు బట్టి నిరుపేదలైన వారికి సహాయం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సహాయానికి చాలామంది దాతలు వచ్చి సహాయం చేసి పేదవారికి అందించే ఏర్పాటు అన్నీ కూడా చేస్తున్న వారందరికీ కూడా అల్లాహ్ సుబ్హానహు తఆలా అతి ఎక్కువ పుణ్యఫలాలను ప్రసాదించుగాక. ఆమీన్. అలాగే ఈ సంవత్సరం కూడా మనం రమదాన్లో వచ్చి ఎవరైతే ఉపవాసం ఉండి ఇబ్బంది పడుతున్నారో, నిరుపేద కుటుంబానికి చెందిన వారు ఉన్నారో వారికి మన వంతు అయినంత వరకు చిన్న సహాయం అనేది అందించడం జరుగుతుంది. ఈ యొక్క సహాయానికి మీరందరూ కూడా సహాయం చేస్తే ఇన్షాల్లా ఇంకా కొంతమందికి ఈ యొక్క కిట్స్ కింద చేసే ఈ ప్యాకెట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ యొక్క సహాయం అనేది చేయండి. ఒకవేళ సహాయం చేయలేకపోతే ఈ యొక్క వీడియోని ఇతరులకు షేర్ చేసి వారి ద్వారా సహాయం చేయించడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా దాన ధర్మాలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.